ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కర్కలదలసద్ధేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ యొక్క గురుగ్రహము తర్వాత శుక్రగ్రహము ఇవి ముఖ్యమైనటువంటి గ్రహాలు. గురుస్థానంలో మనకి ఉండాలన్నా లేకపోతే ఆ ప్రతి మనిషి కూడా పరువుగా జీవితంలో బ్రతకాలన్నా పేరు ప్రతిష్టలతో పాటు భూలోకంలో ఉన్నటువంటి సకల సంపదలు అనుభవించాలన్నా కార్లు, మేడలు, ఇలాగా విల్లాలు కొనాలి, ఉద్యోగాలు మంచిగా రావాలి, ఇలా అనుకుంటారు కదా. ఈ రెండు గ్రహాల్లో కంపల్సరీ వీటి యొక్క అనుగ్రహం మనకు ఉండాల్సిందే. అలా కాకుండా మనకి పెద్దవాళ్ళు చిన్నప్పుడేమో తల్లిదండ్రులు చెప్తారు, అది రవిచంద్రులు ఇద్దరు కూడా, తల్లి చంద్రుడు, తండ్రి రవి. మరి వీళ్ళు చెప్తున్నటువంటి ఆ సలహాలు మనం వినకుండా మనం పెద్దవాళ్ళు అవుతాం. తర్వాత స్కూల్లో మాస్టర్లు వీళ్ళు చెప్పేటటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం వినం. తర్వాత ఇబ్బంది పడేది మనమే అన్నమాట. ఇలా వినకపోవడానికి గల కారణాలు ఏమిటంటే ఆ గురువు కానీ శుక్రుడు కానీ మనకి ఉచ్చక్షేత్రాల్లో కానీ మిత్రక్షేత్రాల్లో కానీ లేకుండా మనకి వ్యతిరేకమైనటువంటి స్థానాల్లో శత్రుక్షేత్రాల్లో కానీ శత్రుగ్రహాలతో కానీ పాపపు స్థానాల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మనకి వక్రబుద్ధులు వస్తాయి. అంటే చాలామంది చూడండి ఓవర్ థింకింగ్ చేస్తారు. పరిచయమైన వెంటనే వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ అడుగుతారు. అసలు ఒక నిమిషం మాట్లాడటమే చాలరా బాబు అని మనం అపాయింట్మెంట్ ఇచ్చామనుకోండి, ఎలా ఎంత డీటెయిల్డ్గా వెళతారంటే వీళ్ళు మామూలుగా ఫ్రెండ్స్ కలుసుకున్నటువంటి వాళ్ళే, వాళ్ళు ఇంకా ఏదో వీడికి పిల్లనిస్తున్నట్టు వీడి యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఇవి అనవసరమైన విషయాల మీదకి ట్రాక్ వెళుతుందన్నమాట. అలాగే పెద్దలు చెప్పినటువంటి దాన్ని మనం వినకుండా మరి చాలామంది ఆ ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు కనుక మనం తీసుకున్నప్పుడు మంచి వ్యవహారాలు మంచి మాటలు చెప్తున్నా వినకుండా ఆ పెడదారిని పడతా ఉంటారు. ఆ చెడ్డ వాళ్ళతో నమ్మడము, చెడ్డవాళ్ళని ప్రేమించడము, లేకపోతే చెడ్డవాళ్ళతో మరి అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇలా ఏదో రకంగా మంచి వాళ్ళు చెప్పేటటువంటి వినకుండా, గురువులు చెప్పేది, తల్లిదండ్రులు చెప్పేది వినకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కన్యా రాశి, ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి గురు శుక్ర గ్రహాల ప్రభావం అధికంగా ఉంది. కాబట్టి కన్యా రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. భర్తలు మరి అక్రమ సంబంధాలతో కొంతమందితో ఉన్నారు అనేటటువంటి డౌట్లు ఉన్నాయి. కొంతమందికి నిజంగా ఉన్నాయేమో అనేటటువంటి ధోరణితో ఇన్వెస్టిగేషన్స్ వీళ్ళు భార్యలు మొదలు పెట్టడం, లేకపోతే పుట్టిండ్లకు వెళ్ళిపోవడం, అలిగి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఈ యొక్క గ్రహ దోష ప్రభావమే, శుక్రగ్రహం. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మరి వ్యాపారాలు లో అభివృద్ధి లేదండి అని బాధపడుతూ ఉంటారు. చాలామంది వ్యాపారాలు ఎప్పుడు చేసినా సరే ఇంతకు ముందు ఎలా ఉన్నాయో అలాగే చేస్తుందండి, మరి మేము ధనాన్ని వేరే వాళ్ళకి అప్పిచ్చామండి, వాళ్ళు ఇదిగో అండి రేపిస్తాం మాపిస్తాం అంటూ ఉంటున్నారు, కాబట్టి వీళ్ళు ఎప్పుడు ఇస్తారండి అనేటటువంటి డౌటు మనకి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మనం చూడాలి. అలాగే మీరు నష్టద్రవ్య ప్రాప్తి అనేటటువంటిది మీ జాతకంలో ఉంది. కాబట్టి మీరు ఎవరికైతే ఇచ్చారో, పోగొట్టుకున్నారో బంగారం ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా మీకు మన తిరిగి రావడం అనేటటువంటిది జరుగుతుంది అనమాట. అలాగే ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో మానేయకుండా మేము కొత్త ఉద్యోగాల్లో చేరాలండి అని అభిప్రాయపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా మీకు కొత్త కొత్త ఉద్యోగాల్లో మీకు ఛాన్సెస్ రావడం అనేటటువంటివి ఉన్నాయి. అలాగే మీ పిల్లల వివాహాలు, మీ వివాహాలు ఇవ వీటి విషయంలో కనుక మనం చూసుకున్నప్పుడు వాళ్ళకి వివాహాలు అనేటటువంటి దగ్గరగా వచ్చినాయి. అయితే ఇప్పుడు శుక్ర మూఢం అనేటటువంటిది ఉంది ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు. అందువలన ఈ వివాహ పనులు ఏవైతే ఉన్నాయో మీరు మొదలుపెట్టినటువంటివి అవి ముందుకు వెళ్లకుండా ఆగడం అనేటటువంటివి జరుగుతున్నాయి. ఇక కాలేజీల్లో వేసినటువంటి పిల్లలు వాళ్ళు చదువులు వాళ్ళు చదువుకోకుండా మళ్ళీ మనకి డౌన్ అవుతుందండి, ఇది ఇంట్రెస్ట్ లేదు డాడీ, నేను మళ్ళీ గ్రూప్ చేంజ్ అయిపోతాను, అసలు ఈ కోర్సే చదవను అని ఇలా కొంతమంది పేచీ పెట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు కూడా ఈ విధంగా ఈ యొక్క మైండ్ అనేటటువంటిది ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది అనమాట, వేవరీ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాగా సంపాదించడము, కీర్తి ప్రతిష్టలు రావడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. జర్నలిస్టులకు ప్రమోషన్లు రావడము, ఇలా ఇవన్నీ కూడా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ కన్యా రాశి వాళ్ళందరూ కూడా విదేశాలకి వెళ్ళాలి అనేటటువంటి ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తున్నారు. మరి ఆ ప్రయత్నాలన్నీ కూడా మనకి వివాహం ఈ ఈ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడానికి సఫలం అవుతాయి. అలాగే ఈ యొక్క మీ యొక్క వాగ్వాద శక్తి మీకు పెరుగుతుంది. ఇంట్లో అవనివ్వండి, బయట అవనివ్వండి, చక్కగా డిబేట్ లాగా మీరు చక్కగా మాట్లాడుతూ మీ పనులు మీరు చకచకా చేసుకుంటూ వెళ్తారు. ఇక ఏ పరిహారాలు చేసుకుంటే మనకి ఇంకా బాగుంటుంది ఈ కన్యరాశి వారికి అనేది చూద్దాం. కాబట్టి ఈ శుక్రుడు మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక ఆశన దురాశను కల్పిస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు ఒక ఇల్లు కొన్నవాడు రెండు, మూడు, నాలుగు కొనాలని, అలాగే ఒక భార్య ఉన్నటువంటి వాళ్ళు రెండు, మూడు ఇట్లాగా అక్రమ సంబంధాల మీద మనసు వెళ్ళడము, అనవసరమైనటువంటి పరిచయాల మీదకి మనసు వెళ్ళడము ఇలాగా ప్రేరేపిస్తూ ఉంటాడు. అందువల్లనే దీనికి వయసుతో సంబంధం ఉండదు. చిన్న వయసు నుంచి కూడా మరి స్కూల్ డే స్కూల్ గోయింగ్ దశప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల మాట వినకపోవడము ఇవన్నీ కూడా శుక్రుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి మనకి ఎవరైతే ఒక క్రమశిక్షణ అనేటటువంటిది ఉండి కేవలము వెరీ సిస్టమేటిక్గా లైఫ్ని లీడ్ చేసేటటువంటి వాళ్ళు మాత్రమే లైఫ్లో సక్సెస్ అవుతారు. ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్గా మనం ఆలోచించేటటువంటి వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ కూడా బాగుపడరు. ఇది శుక్రుడు చేసేటటువంటి యాంటీగా ఉన్నప్పుడు, శుక్రుడు సరైనటువంటి స్థానాల్లో లేనప్పుడు చేసేటటువంటిది. ఎంతసేపు కూడా కష్టానికి ఓర్చకుండా సుఖాలు కావాలి అని వెంపర్లాడేటటువంటి వాళ్ళంతా కూడా ఈ కేటగిరీలోకి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి? ఇటువంటి నీచమైనటువంటి స్త్రీలతో ఆ పరిచయాలు అనే కాకుండా శాస్త్రం ఏం చెప్తుందంటే నీచ శక్తుల యొక్క ఆరాధన మీదకు మనసు వెళుతుంది. అదే కర్ణపిశాచి. అంటే క్షుద్ర శక్తులని, మ్యాజిక్స్ అని. ఇప్పుడు కొంతమంది విభూతులు సృష్టిస్తారు, శివలింగాలు సృష్టిస్తారు, ఏవేవో ఇలా రూపాయి కాయిన్లు ఇలాగా వేయడాలు, ఇలాగా విభూతులు సృష్టించడం, ఆ ఇలా పెద్దవాళ్ళ దగ్గర లేకపోతే ప్రజల దగ్గర గారడీ విద్యలు అంటారు వీటిని. దీని అంతటికీ కూడా ఈ విద్యలు రావడం పెద్ద గొప్ప కాదు. ఈ కేవలం ఒక ఏడెనిమిది రోజుల్లో వచ్చేస్తే చేసి చూపించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందువల్లనే ఇప్పుడు మనం ఎక్కడైనా సరే ఏ బాబా అయినా ఏ స్వామీజీ అయినా ఇలాంటి గారడీ విద్యలు చేస్తున్నారన్నా, ఏ మంత్రగాళ్ళైనా చేస్తున్నారన్నా వీళ్ళంతా కూడా ఈ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు. అంటే శని వాళ్ళకి నీచ స్థానంలో ఉండి ఆ శక్తులు ఆకర్షిస్తూ ఉంటాయి. అందువల్ల గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎంతసేపు కూడా గురుడు శుక్రుడు మంచి స్థానాల్లో ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఒక క్రమబద్ధ క్రమబద్ధంగా మనం జీవితాన్ని మనం వెళ్తాం అన్నమాట. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకొని అనవసరంగా భార్య పిల్లల్ని బాధ పెట్టడము అనేటటువంటిది అప్పుడు వాళ్ళకి రియలైజ్ అవుతారు. అంతేకాని మనం ఎన్నో ఉపన్యాసాలు చెప్పినా, ఎంతమంది బంధువులు మిత్రులు చెప్పినా కూడా వినరు. అందువలన ఈ రకంగా మనము చేయడం కోసం ఈ యొక్క గురు శుక్రులు అలాగే రవిచంద్రుల యొక్క ఇవన్నీ కూడా మనకి ఆ సహాయం చేస్తాయి. కాబట్టి మన ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద ఈ గురు శుక్ర లో ఈ రవిచంద్రులు వీళ్ళ వీళ్ళంతా కూడా ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేటటువంటిది కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా ద్వాదశుల వారి అందరికీ కూడా అలా కాకుండా వ్యక్తిగత జాతకాలు మీరు తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా మనకి గురుడు ఎలా ఉన్నాడు, శుక్రుడు ఎలా ఉన్నాడు, అసలు ఏం రిజల్ట్స్ ఇస్తున్నాయి, మనము ఈ యొక్క ప్ర ఫ్యూచర్లో మనం ఏమన్నా గాడి తప్పుతామా, లేకపోతే మనం సిస్టమేటిక్గా మనం లైఫ్ లీడ్ చేయడానికి మన గ్రహాలన్నీ సహకరిస్తున్నాయా అనేటటువంటిది, మనం ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, పోయినటువంటి ఉద్యోగాలు లే ఆఫ్లో పోతున్నాయి, ఎందువలన పోయినాయి, ఎప్పుడు వస్తాయి, ఇవి ఎలా నిలబెట్టుకోవాలి, వచ్చినా కూడా మళ్ళీ చాలామంది పోయినటువంటి వాళ్ళు ఉంటారు. ఈ రకంగా ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి అని అనుకుని తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు తప్పకుండా మనకు కాల్ చేయొచ్చు. కానీ ఇక్కడ డిసిప్లిన్గా ఒక క్రమ క్రమబద్ధంగా ఉండాలి. లైఫ్ని సీరియస్గా తీసుకొని సీరియస్గా సలహాల కోసం అడిగేటటువంటి వాళ్ళు మాత్రమే కాల్ చేయాలి. కాబట్టి పన్నెండు ద్వాదశ రాశుల మీద ఈ గురు శుక్రుల యొక్క ప్రభావము అనేటటువంటిది మనకి ఎలా ఉంటుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారిగా చూద్దాం.